Hello everyone, welcome to PR3 news YouTube channel. భారత్కి ప్రస్తుతం ట్రంప్ ఒక వార్నింగ్ అయితే ఇస్తూ ఉన్నాడు. రష్యాతోటి ఒకవేళ వ్యాపారం చేస్తే 500% సుంకం విధిస్తామని చెప్పేసి బెదిరిస్తూ ఉన్నారు. అయితే not only Bharat, China అదేవిధంగా బ్రెజిల్ని కూడా ఈ వార్నింగ్స్ అయితే ఇస్తూ ఉన్నారు. అదేవిధంగా నాటో దేశాలు కూడా రష్యాతోటి వ్యాపార లావాదేవీలు ఏమన్నా జరిపినట్లయితే 100% సుంకాలు విధిస్తామని చెప్పేసి బెదిరింపు ధోరణులకు దిగుతూ ఉన్నారు. అయితే అమెరికా పైన గట్టి నిర్ణయం అయితే భారత ప్రభుత్వం తీసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. ఇక్కడ మనం ఒక విషయం ఆలోచించాలి. భారత్ పాక్ మధ్య యుద్ధం ఆపరేషన్ సింధూర్ ఏదైతే నడుస్తూ ఉందో అప్పుడు కూడా యుద్ధాన్ని ఆపానని చెప్పేసి చెప్పుకోవడం, ప్రజల్లో ఒక గందరగోళాన్ని పెంచేటటువంటి ప్రయత్నం చేశాడు అమెరికా అధ్యక్షుడు ట్రంప్. ఆ తర్వాత మనం చూసుకున్నట్లయితే కాదు కాదు వాళ్ళే యుద్ధాన్ని విరమించేసుకున్నారని చెప్పేసి అన్నారు. ఆ తర్వాత కొద్ది రోజుల తర్వాత పాకిస్తాన్ గొప్ప దేశం అని చెప్పేసి పొగుడుతా మాట్లాడారు ట్రంప్. పాకిస్తాన్ యొక్క ఆర్మీ చీఫ్ని అమెరికాకు తీసుకొని వెళ్ళి వైట్ హౌస్లో కూర్చుండబెట్టి తినిపించాడు బిర్యానీలు. మొత్తానికి చూసుకున్నట్లయితే భారత్ని చాలా చిన్న చూపు చూస్తుంది అమెరికా ప్రభుత్వం, ముఖ్యంగా డొనాల్డ్ ట్రంప్ ప్రభుత్వం. అయితే ట్రంప్ గెలవాలని చెప్పేసి కోరుకున్నటువంటి వాళ్ళలో ముఖ్యంగా భారతీయులు ఎక్కువ మంది ఉన్నారు. అదేవిధంగా ట్రంప్ మా దేశానికి మంచి మిత్రుడు అని చెప్పేసి కూడా మన ప్రధాని గారు కూడా ఎన్నోసార్లు చెప్పారు. అయితే మన మిత్ర ధర్మాన్ని పాటించట్లేదు ట్రంప్. అయితే ట్రంప్కి గట్టి బదులు ఇవ్వాల్సినటువంటి అవసరం అయితే ఉంది. అయితే ఇప్పుడు మనం విషయంలోకి వెళ్ళి మాట్లాడుకుందాం. ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే ఉక్రెయిన్ రష్యా యుద్ధాన్ని ముగించేందుకు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ రష్యాకు 50 రోజుల గడువు విధించారు. అయినప్పటికీ కూడా ఇది ఆగట్లేదు. అయితే రష్యాతో వ్యాపారం ప్రత్యేకంగా ఈ చమురు కానీ ఆయిల్ కొనుగోలు సాగిస్తున్నటువంటి భారత్, చైనా, బ్రెజిల్ వంటి దేశాలపైన అమెరికా, ముఖ్యంగా నాటో దేశాలు తీవ్రమైనటువంటి ఒత్తిళ్లనైతే తెస్తున్నాయి. ఇందులో మనం ముఖ్యంగా చూసుకున్నట్లయితే అమెరికా అధ్యక్షుడు ట్రంప్ అయితే ఏకంగా రష్యా నుండి ఒకవేళ మనం చమురు కొంటే, రష్యా నుండి మనం ఒకవేళ ఆయిల్ దిగుమతులు చేసుకుంటే 500% సుంకం వర్తింపజేస్తామని చెప్పేసి భారత్ని బెదిరిస్తుంది. మరోవైపు నాటో వచ్చేసి రష్యాతో వ్యాపారం చేస్తే 100% సుంకాలు విధిస్తామని చెప్పేసి బెదిరిస్తూ ఉంది. ఇక్కడ విషయం ఏంటిదంటే రష్యాతో యుద్ధాన్ని వెంటనే ఆపించాల్సిందిగా భారత్, చైనాలపై మరింత ఒత్తిడి తీసుకొస్తామని చెప్పేసి NATO secretary general Mark Rutte హెచ్చరించారు. 100% సుంకాలు విధిస్తామని కూడా చెప్పిండు. ట్రంప్ ఫైనల్గా చెప్పేది ఏంటంటే రష్యాని యుద్ధం ఆపేలా మనం ఒత్తిడి తేవాలట. యుద్ధాన్ని ముగిసేలా చర్యలు మనం తీసుకోకుంటే రష్యాతో వ్యాపారం చేస్తే ఆ దేశాలకు ముఖ్యంగా భారత్ కానీ చైనా, బ్రెజిల్ల పైన భారీ ఆంక్షలతో ఆర్థిక నష్టాలను చేకూరేటటువంటి అవకాశాలు ఏవైతే ఉన్నాయో వాటిని అన్నింటిని కూడా వాళ్ళు చేయబోతున్నారు. ముఖ్యంగా 500% వరకు సుంకాలు విధించేటటువంటి బిల్లును కూడా అమెరికా సిద్ధం చేసింది. ఈ నేపథ్యంలో నాటో తాజాగా 100% సుంకాలు కూడా విధిస్తామనేటటువంటి హెచ్చరికలు ఇవి చాలా సీరియస్గా తీసుకోవాల్సినటువంటి విషయాలు. వీటితో మనకు వ్యాపార పరంగా చాలా లాస్ కూడా రాబోతుంది. ఇలాంటి పరిస్థితుల్లో భారత్ ట్రంప్కి గట్టిగా బదులు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. మనం అమెరికాని మిత్రదేశంగా భావించాం. ట్రంప్ ఎన్నికల్లో గెలవాలని చెప్పేసి ముఖ్యంగా మన నేతలు కోరుకున్నారు. ఆ దేశానికి వెళ్ళి ట్రంప్ చేయి పట్టుకొని నడిచారు మన ప్రధాని గారు. ఆయన మిత్రుడు అని చెప్పేసి చాలాసార్లు మాట్లాడారు మోడీ గారు. అంటే ట్రంప్ మన మిత్రదేశం, మన మిత్రుడు అని చెప్పేసి పేర్కొన్నారు. కానీ ఈరోజు మిత్రుడు మిత్రుడు అనుకుంటూనే మన దేశం పైన ఆంక్షలను విధిస్తున్నాడు ట్రంప్. అయితే ఇక్కడ ట్రంప్కి గట్టిగా బుద్ధి చెప్పాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది.